Hi friends, good evening. ఈరోజు నేను మీకు ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ అయిన యునైటెడ్ నేషన్స్ స్టాటిస్టికల్ కమిషన్ గురించి చెప్పబోతున్నాను. ఇది ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థ. ఇట్స్ ఇది ఇంపార్టెంట్ సంస్థ. సో దీని గురించి మనం తె ఎందుకు తెలుసుకోవాలి అంటే, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన ఇండియా ఐక్యరాజ్య సమితికి సంబంధించిన కొన్ని అనుబంధ సంస్థల్లో ఇంపార్టెంట్ యుఎన్ఎస్సి. సో దీని గురించి ఎందుకు తెలుసుకోవాలంటే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఒకటిన భారతదేశం యుఎన్ఎస్సిలో సభ్యత్వాన్ని పొందింది. ఎందుకు యుఎన్ఎస్సి గురించి తెలుసుకోవాలంటే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఒకటి రోజున భారతదేశం యుఎన్ఎస్సిలో సభ్యత్వం పొందింది. నాలుగు సంవత్సరాల పదవీ కాలానికి ఇండియా దీంట్లో సభ్యత్వాన్ని పొందింది. సో దీని గురించి ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి దీని గురించి తెలుసుకుందాం. యుఎన్ఎస్సి అంటే యునైటెడ్ నేషన్స్ స్టాటిస్టికల్ కమిషన్. U N S C స్థాపించిన సంవత్సరం పంతొమ్మిది వందల నలభై ఏడు. దీని హెడ్ క్వార్టర్ న్యూయార్క్లో ఉంది. ఈ యుఎన్ఎస్సిలో మొత్తం ఇరవై నాలుగు సభ్య దేశాలు ఉంటాయి. సో దీని గురించి మనం ఇంపార్టెంట్ కాబట్టి ఒక ట్రిక్ ద్వారా నేర్చుకుందాం. ట్రిక్ ఏంటంటే, మనకి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి మనం స్టాటిస్టిక్స్ అంటే లెక్కలు కదా స్టాటిస్టిక్స్ అంటే. సో మనం మనకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత నుంచి మనం లెక్కల్ని స్టార్ట్ చేసామన్నట్టు. అంటే అంతకుముందు మనం బ్రిటిష్ పరిపాలన కాలంలో ఉండే కదా. సో మనకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మనం స్టాటిస్టిక్ని ప్రారంభించాం. అవి కూడా న్యూ స్టాటిస్టిక్స్ అంటే కొత్తగా స్టార్ట్ చేసాం కదా. సో న్యూ స్టాటిస్టిక్స్ ఏ విధంగా స్టాటిస్టిక్స్ని తీసుకున్నామంటే, మనం టోటల్ వన్ డే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల్లో జరిగిన లెక్కలన్నీ మనం స్టాటిస్టిక్స్గా రాసుకున్నాం అన్నట్టు. ఇది మన ట్రిక్. ఏం లేదు ట్రిక్, మనకు స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి మన స్టాటిస్టిక్స్ న్యూ స్టాటిస్టిక్స్ని మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో జరిగిన వాటిని మనం రాసుకొని అప్పటి నుంచి మనం స్టాటిస్టిక్స్ అనేటివి చెప్పుకున్నాం. సో మనం స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి న్యూ స్టాటిస్టిక్స్ని ఒక రోజు అంటే ఇరవై నాలుగు గంటల్లో జరిగిన స్టాటిస్టిక్స్ని మనం రాసుకున్నాం. ఇది ట్రిక్. దీంట్లో మనం స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి స్టాటిస్టిక్స్ని అంటే మనకు స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చింది, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కదా. సో ఈ స్టాటిస్టిక్ అంటే యుఎన్ఎస్సి యునైటెడ్ నేషన్స్ స్టాటిస్టిక్ కమిషన్ని నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ప్రారంభించారన్న విషయం గుర్తొస్తుంది. So next new statistics. New statistics అంటే దీని హెడ్ క్వార్టర్ న్యూయార్క్, న్యూయార్క్ అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇరవై నాలుగు గంటల్లో జరిగిన లెక్కలు అంటే దీని సభ్య దేశాలు ఇరవై నాలుగు కదా. సో ఇరవై నాలుగు గంటలు అంటే ఇరవై నాలుగు సభ్య దేశాలు అన్నమాట. అలా గుర్తుంచుకోండి.
సో దీని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్తాను. యుఎన్ఎస్సి అనేది అంతర్జాతీయ గణాంక కార్యకలాపాల కోసం అత్యున్నత నిర్ణయాధికార సంస్థ. ఇది అంటే అపెక్స్ బాడీ అన్నట్టు. U N S C United Nations Statistics Division యొక్క పనిని పర్యవేక్షిస్తుంది. ఈ యుఎన్ఎస్సి అనేది యునైటెడ్ నేషన్స్ స్టాటిస్టిక్స్ డివిజన్ దాని యొక్క పనిని ఇది పర్యవేక్షిస్తుంది. ఈ యునై ఇది United Nations Economic and Social Council యొక్క ఫంక్షనల్ కమిషన్. ఇది యుఎన్ ఇది యునైటెడ్ నేషన్స్ ఎకనా ఇది United Nations Economic and Social Council యొక్క ఫంక్షనల్ కమిషన్. దీంట్లో ఏ ఏ దేశాలు సభ్యత్వం పొందాయో దీని సభ్యత్వం గురించి చూద్దాం ఇప్పుడు. ఓకే, దీని సభ్యత్వం గురించి చూద్దాం ఇప్పుడు. ఈ కమిషన్లో ఐక్యరాజ్య సమితిలోని ఇరవై నాలుగు సభ్య దేశాలు ఉంటాయి. United Nations Economic and Social ద్వారా ఎన్నుకోబడతాయి. ఆఫ్రికన్ రాష్ట్రాల నుంచి ఐదుగురు సభ్యులు. దీనికి చిన్న ట్రిక్ ఏంటంటే ఆఫ్రికా అంటే ఏఎఫ్ఆర్ఐసిఏ కదా, ముందు ఏఎఫ్ ఉంది కదా, ఎఫ్ అంటే ఫైవ్, ఎఫ్ అంటే ఫైవ్ అలా గుర్తుంచుకోండి. ఓన్లీ దీనికి మాత్రమే ఏఎఫ్ వస్తుంది, మిగతా దేంట్లోకి ఎఫ్ రాదు. సో దీనికి మాత్రమే ఐదుగురు సభ్యులు ఉన్నారు ఆఫ్రికన్ రాష్ట్రాల నుంచి మాత్రమే. సో ఇది ఏఎఫ్ అంటే ఎఫ్ అంటే ఫైవ్ అని గుర్తుంచుకుంటే మిగతా సభ్యులు గుర్తుంచుకుంటారు. దీనికి ఫైవ్ అని గుర్తుంచుకుంటే మిగతా ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సో నెక్స్ట్ ఆసియా పసిఫిక్ రాష్ట్రాల నుంచి నలుగురు, తూర్పు యూరోపియన్ రాష్ట్రాల నుంచి నలుగురు, లాటిన్ అమెరికన్ మరియు కరేబియన్ రాష్ట్రాల నుంచి నలుగురు, పశ్చిమ యూరోపియన్ మరియు ఇతర రాష్ట్రాల నుంచి ఏడుగురు సభ్యులు. ఈ సభ్యుల యొక్క పదవీ కాలం వచ్చేసరికి నాలుగు సంవత్సరాలు. సో మన ఇండియా కూడా నాలుగు సంవత్సరాల సభ్యత్వానికి ఎంపికైంది. ఇంతకుముందు ఇండియా రెండు వేల నాలుగులో సభ్యత్వానికి ఎంపికైంది, అప్పుడు సభ్యదేశంగా ఉంది. తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో సభ్యదేశంగా చేరింది, సభ్యదేశంగా ఎంపికైంది. సో దీని గురించి తెలుసుకుంటే ఒక మార్క్ అనేది మనకు వస్తుంది, తప్పకుండా నేర్చుకోండి.
సో ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఐక్యరాజ్య సమితి యొక్క అనుబంధ సంస్థలు అనేటివి చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్స్లో వీటి గురించి తరచుగా అడుగుతుంటారు. సో వీటి గురించి ఇన్ఫర్మేషన్ మనకు తెలిసి ఉంటే మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్ వచ్చినప్పుడు మనం అటెండ్ చేయొచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.